హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల పెంట రోడ్ కావలి ఈనాటి కావలి పట్టణంలోని ముప్పై వార్డులో అల్లిశెట్టి వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో ఈ రోజున గుత్తికొండ కిషోర్ అధ్యక్షతన జరిగేటువంటి తెలుగుదేశం వైసీపీ నుంచి తెలుగుదేశం అభ్యర్థులు పార్టీలో చేరే కార్యక్రమంలో ఓసా వెంకట్రావు గారు నాగిశెట్టి మాలకొండయ్య గారు ఇద్దరు కూడా సీనియర్ నాయకులు ఎంతో రాజకీయ అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు మాలకుండే కుటుంబం అనాదిగా కూడా రాన్న నుంచి కూడా రాజకీయ అనుకున్నట్టు కుటుంబకులు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నన్ను బలపరచాలని నన్ను నా గెలుపుకి నాతో పాటు నడవాలని వారు ఈ రోజున తెలుగుదేశంలో పార్టీలో చేరినందుకు వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ అన్నా మిమ్మల్నిద్దరిని కూడా కావలి పట్టణ రాజకీయాల్లో మీకంటూ ఒక ప్రతిష్ట ఉండే విధంగా తప్పకుండా మిమ్మల్ని చూసుకుంటామని కూడా ఈ విషయాన్ని మీకు హామీ ఇస్తూ మీ సలహాలు మీ సూచనలు తీసుకుని కావల పట్టణంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీని ఎక్కువ మెజార్టీని తీసుకురావడంలో మీ పాత్ర కూడా ఎక్కువ ఉంటుందని కూడా నమ్ముతూ మీ యొక్క కష్టం మీ యొక్క ఆశయాలు అన్నింటినీ కూడా కలగలుపుకుని రేపటి మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఎక్కువ మంది చేత ఓట్లు ఇప్పిస్తారని సందర్భంగా నేను కోరుకుంటూ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నప్పటికీ కావల్లో తెలుగుదేశం పార్టీకి ఒక ప్రతిష్టత ఉంది కావల్లో తెలుగుదేశం పార్టీ కేడర్ చాలా ఎక్కువగా ఉన్నారు కాకపోతే గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు తెలుగుదేశం కేడర్లో ఒక ధైర్యాన్ని నింపలేకపోయారు కార్యకర్తలు ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ కావల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే విషయాన్ని అందరికి కూడా తెలియజేస్తున్నా ఈ రోజున ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వార్డుకి పది నుంచి ఇరవై మంది మెయిన్ లీడర్లు ఉన్నారు కానీ వైసీపీలో ఒక్కడే ఒక్కడుంటాడు అంటే అంతమంది నాయకత్వాలు ఉన్నా ఏ ఒక్కడు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడకపోయినా పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకంతో పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో ఆటుపోటులు ఎదుర్కొని కష్టాలను ఎదిరించి బాధల్ని దిగమింగుకుంటూ ఇప్పటి కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్క కార్యకర్తని రేపటి ఎన్నికలు పూర్తయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరిని ఆదుకొని తీరుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను అది రాజకీయ పదవులా లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కౌన్సిలర్సా లేదంటే రాష్ట్ర పదవులా పార్టీ పదవుల వర్కల రూపేణా లేదంటే జాబ్స్ రూపేనా ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకుని ఏ ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే దాంట్లో నేను ముందుంటానని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే కావలి పట్టణం అంటే మలిసిట్టి వెంకటేశ్వర పట్టణం ఇది కాబట్టి మలిసి వెంకటేశ్వరులు చెబితే కావలి పట్టణం అందరికీ చెప్పినట్టే అందుకని బ్రదర్ నీ నాయకత్వంలో తప్పకుండా ప్రతి కార్యకర్తకి న్యాయం చేకూర్చడానికి నీకు తోడుగా ఉంటానని కూడా నీ సందర్భంగా నేను నీకు హామీ ఇస్తున్నాను బ్రదర్ ఇంకపోతే మా సోదరుడు చెప్పాడు దయించి నేను ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడటం లేదు దయించి తెలుగుదేశం నాయకులారా కార్యకర్తలారా ఒక్కటి ఒకటి గుర్తు పెట్టుకోండి మనం అందరం దేశ రాజకీయాల గురించో రాష్ట్ర రాజకీయాల గురించో మనకు గొద్దు మన కావల ఎమ్మెల్యే ఏం చేశాడంటే పుటారు పుకాలు పుకాలు పుకాలుగా కథలుంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారని కార్యకర్తలు నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు స్టేజ్ ఎక్కిన నాయకులు ఎందుకు మాట్లాడటం లేదు సార్ మీరు దయించి అర్థం చేసుకోండి అని అడుగుతున్నారు కాబట్టి దయించి మాట్లాడాలనుకున్న ప్రతి నాయకుడు ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడగలిగితేనే దయించి మైకెలు తీసుకోండి కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి కార్యకర్తల మనసులు బాధపడుతున్నాయి ఎందుకు ప్రతాప్ రెడ్డిని మేము అడ్డం తిరిగి ప్రతాప్ రెడ్డి కోసం పనిచేస్తుంటే వ్యతిరేకంగా పనిచేస్తుంటే మీ పక్కన కూర్చున్న నాయకులు ఎందుకు ప్రతాప్ రెడ్డి కామెంట్ చేయడం లేదు ఎందుకు ప్రతాప్ రెడ్డి ఎండగట్టడం లేదు ప్రతాప్ రెడ్డి చేసిన అక్రమాలు లేవా ప్రతాప్ రెడ్డి చేసిన దుర్మార్గాలు లేవా అని అడుగుతున్నారు దయించి నాయకులు ఉందని కూడా పేరు పేరున పేరు పేరునా బాధ్యత మన అందరి మీద ఉందని విషయాన్ని కూడా దయించి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం వాళ్ళు చెప్పే బాధల కోసం వాళ్ళ కోసమైనా మన అందరం కూడా వాళ్ళ ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా గత పది సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పదవుల్లో మన అందరం కూడా ఉన్నాం నేను నిన్నటి రోజున వచ్చినప్పటికీ కూడా నేను మనసా బాచ రెండు వేల పదహారు తిరుపతిలోనే నాకు తెలుగుదేశం సభ్యత్వం క్రియాశీలక సభ్యత్వం ఉన్న విషయం కూడా తెలుగుదేశం అధినేతకు తెలుసు లోకేష్ బాబు తెలుసు వెంకటేశ్వర లాంటి వాళ్ళందరూ కూడా తెలుసు కానీ నేను రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని కారణాల వల్ల జరిగినప్పటికి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను గా సార్తోని సంబంధాలు ఉన్నాయి కాబట్టి రోజు నాకు తెలిసి ఆయన నాకు సముచితమైన స్థానం ఇచ్చాడు సర్వదా సర్వదా ఆయన కృతజ్ఞత ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత నెల్లూరు జిల్లాలో అత్యధికంగా కావలి కార్యకర్తలకు ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా నేను బాబు గారిని ఒక మార్చి ఇరవై ఆగస్టు ఇరవై ఐదో తేదీ కలిసినప్పుడు సార్ నాకు ఇవ్వండి నా ప్రాంతం నాకు వ్యవసాయ పొలంతో నాకు ఇష్టమని అడిగితే ఆయన అనుమతి ఒకే ఒక మాట కృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ రాష్ట్రంలో ఎవడన్నా యదవు ఉన్నాడు అంటే అది ఒక్క ప్రతాప్ రెడ్డి ఆ యదవుని కట్టే ఎక్కడవే అందుకు నీ నిన్న ప్రేమ కాదయా ముందు అతన్ని తరవాలి మన కార్యకర్తల్ని ఎన్టీ రామారావు విగ్రహాన్ని మన పైలాన్ని మన కార్యకర్తల మీద కేసుల్ని ఇన్ని పెడుతున్నాడు ఏం నువ్వు తరమలేవా అని నన్ను అడిగాడు అప్పుడు నిర్ణయించాను నేను ఓకే సార్ నేను అడిగాను కాబట్టి సార్ దృష్టిలో కూడా కావలి ఎమ్మెల్యే అంటే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు అంటారు ఈ రాష్ట్రంలో ఒకటి జగన్మోహన్ రెడ్డి రెండు ప్రతాప్ రెడ్డి చూసేదానికి చూసేదానికి అపరిచితుల్లాగా ఉంటారు చూసేదానికే అందుకే నేను ఆయన కావలి కమల్ హాసన్ అని పేరు పెట్టా దశావతారాలు ఎన్ని షేర్లు ఉంటాయి ఆ ఊరికి అర్థం కాదు ఎలా స్పిట్ పర్సనాలిటీ ఎలా ఉంటుందో అర్థం కాదు ఇప్పుడే ఇటు మాట్లాడుతుంది ఇట్టు చూస్తే ఇట్టు అంటాడు ఎవరిని గుర్తుపెట్టడు అందరిని అన్న అంటాడు కానీ ఆయన బట్టుకు నేను ఊరిని పలకనేయటం లేదని కొడతా ఉన్నాడు కొట్టు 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 ప్రతాప్ రెడ్డి మే పదమూడో తేదీన మా వాళ్ళు ఇందాక అడిగారు మా మాలేపాటి సుబ్బనాయుడు మా వెంకటేశ్వరుడు కొట్టుడు అంటే అప్పుడు చూపిస్తారు తప్పకుండా నా మీద పెట్టిన ట్రోల్స్ అన్నిటికీ నీ మిత్ర బృందం నువ్వు మూళ్ళని చెల్లించుకోక తప్పదు నేనైతే అజాత శత్రుడునే ఒక రకంగా నేను పాలసీలు తెలిసినటువంటి వ్యక్తిని కాబట్టి ఇప్పటి వరకు నేను తప్పులు చేయలేదు తెల్ల సొక్క వేసుకున్నానంటే ఈ తెల్ల సొక్క మీద లేదన్నట్టు నా జీవితంలో కూడా మచ్చ ఉండకూడదన్నా శ్రీరాముడికే మచ్చలు ఉన్నప్పుడు కావ్య కృష్ణారెడ్డి కామెంట్ చేయటం గొప్ప కాదని నేను మా నాయకులు అందరినీ ఒకటే చెప్పాను వాళ్ళ వాళ్ళు ఇచ్చిన విమర్శలకి మీరు ప్రతి విమర్శలు చేయద్దాయా ఒక కృష్ణుడి మీద లేదంటే ఒక శ్రీరాముడికే తప్పలేదు నేలాప నిందలు కానీ అవే నా దృష్టి తగ్గదైనా కానీ నిన్నటి రోజున చంద్రబాబు గారు నువ్వు మీటింగ్ పెట్టి నువ్వు సౌమ్యంగా ఉన్నా కూడా అసుబుద్ధులు అంటారు కొట్టడం నేర్చుకో అన్నాడు నిన్నటి నుంచి స్టార్ట్ చేశా ప్రతాపిరెడ్డి నిన్నటి నుంచి స్టార్ట్ చేశా నేను కొట్టడం అంటే కర్రద్ద కాదు మిత్రమా నా ఉద్దేశాలే కాదు నీకు ఉంటుంది నీకు కాబట్టి సోదరులారా మన ఆవేశం మన ఆలోచన మన పరిజ్ఞానం మనం మన మనకు ఉన్నటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా రేపు మే మే ఇరవై పదమూడవ తేదీ జరిగే ఎన్నికల మీద కాన్సన్ట్రేట్ చేయాలి ప్రతి ఒక్క కార్యకర్త ఏదో పిలవలేదనో లేదంటే కలవలేదనో నాకు ఒక్కటి లక్షణం ఉందండి నా ఎంగటే నాగేశ్వరరావు నాకు మిత్రుడు రోజు ఇంటికి వస్తాడు ఇప్పుడు నాగేశ్వరరావుతో గంటల గంటలు మాట్లాడటం అవసరమా కొత్తగా వచ్చిన మధుతో మాట్లాడి ఆయన పార్టీలో చేర్చుకొని కండవులు కప్పించడం ముఖ్యమా నాకు కాబట్టి నాగేశ్వరరావు మన ఇంట్లో కూడా ఏమనుకోడు ముందు మధుని చేర్చుకున్నాను ప్రయత్నం చేస్తా ఈ ప్రయత్నంలో కొంతమంది నన్ను అపార్థం చేసుకున్నారు దయించేది అన్నిదా భావించద్దు ఈ రోజున కావల నియోజకవర్గంలో రాష్ట్ర చరిత్రలో ఇరవై ఎనిమిది వేల ఖండవులు వేసామంటే అది ఒక కావల్లోనే రామాకృష్ణ క్యారెక్టర్ నచ్చిచ్చారనే విషయాన్ని కూడా దయించి గుర్తించుకొని ప్రతిపక్షాలను చెప్తున్నా నా వ్యక్తిత్వం పేదవాడితో మమేకమవటం పేదవాడిని హక్కుని చేర్చుకోవడం పేదవాడితో కలిసి పనిచేయడం నాకు ఇష్టం కాబట్టి నేను ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ప్రతి ఒక్కరితో ఉంటా కాకపోతే రోజు మా వెంకటేశ్వరతో రోజు మా సుబ్బాయినాడితో మేము ముచ్చటించుకుంటుంటే ఇటువంటి నాయకులతో ఎలా ఎప్పుడు కలవాలి వాళ్ళు నాతో ఇంట్రాక్షన్ ఎప్పుడు ఏర్పడాలి అప్పుడు నాతో ఎప్పుడు కండవు లేపించుకోవాలి కాబట్టి కొత్త వాళ్ళ కోసం అన్వేషిస్తున్నాం ప్రతాప్ రెడ్డి యొక్క సైన్యాన్ని మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఎక్కడనన్నా ఎవరినన్నా పలకరించలేదని దయించి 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 మన కార్యకర్తలు ప్రచారం చేయొద్దని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను హృదయం నాకు ఎక్కిన తర్వాత నా భార్యతో మాట్లాడి నేను ఆరు అరవై అరవై రోజులైంది అంతటి ప్రేమ మీ అందరి మీద ఉందనే విషయాన్ని కూడా దయించి గుర్తుపెట్టుకోండి కానీ మన పార్టీ కార్యకర్తలే కొందరు ఎక్కల మాతో మాట్లాడటం లేదు మాట్లాడటం లేదని కాదండి రోజువారీ మాట్లాడే విషయాల కంటే పక్క వాళ్ళు కలుపుకుంటే నాలుగు ఓట్లు ఎక్కువ వస్తాయని ఉద్దేశంతో నాకైనా ఇరవై నాలుగు గంటల టైము ఆ టైం ఎక్కువ మందిని పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే అవతల పార్టీ వీక్ అవుతుంది ఈ పార్టీకి అనుకూలంగా ఉంటుందనే క్రమంలో ఎక్కువ మందిని కలుపుకొని పోయే దాంట్లో జరుగుతుంది తప్ప ఏ ఒక్కరిని కలవకూడదని ఏ ఒక్కరితో మాట్లాడదు కాదు ఎలక్షన్ తర్వాత ఉండబోయేది మనము ఈ రోజు ఏదో ప్రజలు నేను ప్రజలతో మమేకమయ్యే టైం నాయకుల కంటే నేను ప్రజలతో మమేకమవ్వాలి ప్రజల దగ్గర నేరుగా పోతే ఒకటి రాష్ట్ర పార్టీని చూసి రెండు నా వ్యక్తిత్వాన్ని చూసి నా క్యారెక్టర్ చూసి నాకు ఓటు పడాలంటే నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఆ క్రమంలో నేను నాయకులను కొంతమంది సమయానికి సమయ భావం లేక పిలవకపోయినా దయించి దాన్ని అపార్థంగా తీసుకోవద్దు నాయకుడు వెళ్ళాడంటే ఆయన ఒక ఓటు సంపాదించుకోవడానికి పోయాడు ఇది తెలుగుదేశం విజయానికి దారి తీస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలనే ఆలోచన దయించి అందరిలో కూడా రావాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రేపు మే పదమూడవ తేదీ ఎన్నికల్లో మనం కావాలలో అత్యధిక మెజార్టీ కావలి టౌన్ చరిత్రను తిరగరాయబోతుంది తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు రాని మెజార్టీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వేల ఓట్ల మెజార్టీ ఒక కావల పత్రంలోనే రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా నా సర్వే ఈరోజు కావల టౌన్ లో నా సర్వే రోజు నడిపిస్తున్నా ఎనభై మూడు పర్సెంట్ ప్రజలు కావల పట్టణంలో తెలుగుదేశంకి ఓటు వేయాలని సిద్ధంగా ఉన్నారు ఎనభై మూడు పర్సెంట్ ప్రజలు అయితే మనం అందరికీ కలవాలి ఆయన కాకుండా ప్రతి ఒక్క వ్యక్తి ఇంటికి ఎల్లి డోర్ తట్టి తెలుగుదేశం పార్టీకి ఏమని చెప్పి ఈ నలభై రోజుల పాటు నాలుగు రోజులకి ఒక్కసారి వార్డు తిరగడం స్టార్ట్ చేస్తే నాలుగు రోజులకు ఒక్కసారి వార్డు ఇట్లా వార్డు ఇన్ఛార్జీలందరూ కూడా నలభై రోజుల పాటు రోజుకి నాలుగు రోజులకు ఒక్కసారి వార్డు అంతా తిరగడం స్టార్ట్ చేస్తే మధ్యలో మేము వస్తాం మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు మనిషి డెగ్యుటేషన్ కమిటీ వస్తుంది అలక్షల్లో కమిటీలు వస్తున్నాయి ఇవన్నీ కానీ జరిగితే కావలలో ఎనభై మూడు పర్సెంట్ ఓట్లు అంటే ఎనభై వేల ఓట్లు ఉన్నాయి డెబ్బై ఐదు వేల ఓట్లు మాత్రమే పోల్ అవుతాయి ఎందుకంటే అన్ని చనిపోయిన ఓట్లు తీసేశారు ఊళ్ళో లేని ఓట్లు తీసేశారు కాబట్టి నికరంగా ఎయిటీ పర్సెంట్ అవుతున్నాయి దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై వేలు ఓట్లు పోలైతే మనకి ఒక్క కావల్లోని యాభై వేలు ఓట్లు వస్తే వాళ్ళకి పదిహేను వేలు ఓట్లు కూడా రావు అంతటి మెజార్టీ వచ్చే కావలని ఒడి పట్టుకునే అవకాశం వచ్చింది అది అంటూ జరిగిన రేపు వైసీపీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా కౌన్సిలర్ గా పోటీ చేసే వాటికి కూడా దగ్గర కూడా రానటువంటి విషయాన్ని కూడా గుర్తు గుర్తుపెట్టుకొని కసిగా పనిచేయండి కసిగా వర్క్ చేయండి తప్పకుండా నేను గెలుపు కాదు ఈ గెలుపు మీ అందరి గెలుపుగా ఉంటుంది మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపడానికి నా గెలుపు సోపానంగా ఉంటుందే తప్ప నా గెలుపు నా ఒక్కరికి కాదు మనందరి కార్యకర్తలు అనే విషయాన్ని కూడా దయించి గుర్తు పెట్టుకోమని కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి వరకు మనం ఈ నలభై రోజుల పాటు నిరంతరం కూడా వాటించే కష్టపడాలని అందరినీ కూడా దయించి రిక్వెస్ట్ చేస్తున్నాను తారతమ్యతను మర్చిపోండి బాధలు మర్చిపోండి మీ కళ్ళ ముందు ఉండాల్సింది ఒకే ఒక లక్ష్యం ప్రతాప్ రెడ్డి పతనం ప్రతాప్ రెడ్డి ఓడించడం జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టడం అది ద్వేయంగా పెట్టుకుని నడిచినాడు తప్పకుండా విజయం మన ఇంటి వరకు వస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈనాడు రేపు ముప్పై ఒకటి తేదీ మే ఈ నెల ముప్పై ఒకటి తేదీ బహుశా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కావాలని ఉంటుంది ఈ నైట్లో దాన్ని ఫైనలైజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి లేదు వచ్చిన్నారు ఇందాకే రేపు ఉంది నేనేమడుగుతున్నానంటే సార్ వస్తారు కానీ ముఖ్యంగా కావలకి మటుకు పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి జనసేన కూడా పేరు పేరున కోరుకుంటున్నా పిలుపులు ఉన్నాయా లేవని కాదు మన అందరి లక్ష్యం ఈ రాష్ట్రంలో రాక్షసుడు అంతమందించడం కొరకు ముగ్గురు త్రిమూర్తులుగా బ్రహ్మ విష్ణు శివుడుగా ముగ్గురు అవతారం ఎత్తారు చంద్రబాబు నాయుడు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ ముగ్గురు త్రిమూర్తుల యొక్క కలయిక ఒక రాక్షసుడు సంహారానికి ఆ రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి అంతమంది ఇచ్చేందుకు మన నాయకులు ఇచ్చిన పిలుపుకి మనందరం కూడా సంఘీభావంగా ఇక్కడ కలిసిన కలవకపోయినా మీరు అందరూ కూడా ఒకరినొకరు కలుపుకొని మా కార్యకర్తలు మీరు అందరూ కూడా కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో ఫ్రంట్ ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు